ఆగిపోతుంది. నీ శోధన ఏదైనను ఆయన ఆజ్ఞయిస్తే ఆగిపోతుంది. వెంటనే పేతురు ఏం చేశాడు? ప్రభువా, నీవు సముద్రమును గద్దించావు, నీళ్ళ మీద నడిచే శక్తి నాకు ఇమ్ము అన్నాడు. ఆ, విశ్వాసం అంటే రా అన్నాడు. వెంటనే ఏం చేశాడు? పేతురు గారు నీళ్ళ మీద నడుచుకుంటూ వచ్చేసాడు. వచ్చి వచ్చి ఏం చేశాడు? కొంచెం దూరం రాగానే మరలా మునిగిపోతాడు. ప్రభువా నన్ను రక్షించుము, ప్రభువా నన్ను రక్షించుము చేయి ఎత్తి యేసయ్య గద్దించాడు. అలాగని మన శోధనలో, మన కష్టముల్లో, మన ఇబ్బందుల్లో, మన ఇరుకులలో, మన శోధనలో, మన వేదనలో కృషించిపోతుంటే అటువంటి సమయంలో నీ చెయ్యిని యేసయ్యకు అప్పగించు, నీ హృదయాన్ని యేసయ్యకు అప్పగించు, నీ మనసుని యేసయ్యకు అప్పగించు.